N nine TV Telugu news కి స్వాగతం. సార్వత్రిక ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ చూసి కాపులు ఓట్లు వేశారని, కాపులకు ఐదు శాతం రిజర్వేషన్లు కల్పించాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ దేనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు తోట రామకృష్ణ పేర్కొన్నారు. గురువారం రాజమండ్రి తిలక్ రోడ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాజమండ్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ కలిసి ఏర్పాటు చేసిన లీగల్ సమావేశానికి ఆయన మాట్లాడారు. ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పును అంగీకరిస్తామని అన్నారు. మంచి చేసే వ్యక్తులకు ఎప్పుడు మంచి జరుగుతుందని వివరించారు. ఎన్నికల ప్రచారంలో ఏడు నియోజకవర్గాల్లో డాక్టర్ అందించిన సేవలకు ప్రజలు బ్రహ్మరథం పట్టారని తెలిపారు. ప్రజలు వేసిన ఓట్లు ఎక్కడికి వెళ్లిందో తెలియడం లేదని, ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగి ఉంటుందని అనుమానం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నవరత్న పథకాలు అమలు చేసి పేదలను ధనికులను చేయాలనే ఉద్దేశంతో ప్రజల అకౌంట్లోనే నగదు జమ చేశారని వివరించారు. ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి ఎన్నికల కమిషన్ పై అనుమానాలు ఉన్నాయని అన్నారు. అలాగే ఉభయ గోదావరి జిల్లాలో కాపుల కోసం నిరంతరం పోరాటం చేసిన కుటుంబాలు దివంగత మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు, కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం గార్లని కొనియాడారు.
ఈరోజు సార్వత్రిక ఎన్నికల్లో ఓటమిని ప్రజా తీర్పుని అంగీకరిస్తూ మరి గెలుపు ఓటమి సహజం. ఎప్పుడు కూడా మంచి చేసే వ్యక్తులకి ఎప్పుడు మంచి జరుగుతుంది. మరి డాక్టర్ గారు ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో పోటీ చేయడం చాలా ఆనందదాయకం. మరి డాక్టర్ గారి సేవలు రాజమండ్రి పార్లమెంట్లో మేము ప్రచారంకి వెళ్ళినప్పుడు అందరూ కూడా డాక్టర్ గారు మా మాకు పేషెంట్లు మేము అని చెప్పి చాలా ఆనందం వ్యక్తం చేశారు. మరి డాక్టర్ గారికి ఉన్న మంచి పేరు మరి చాలా ఉపయోగపడింది పార్టీకి. కానీ ఈ ఓట్లన్నీ ఎక్కడికి వెళ్ళాయో మాకు అర్థం అవ్వట్లేదు. ప్రతి వాళ్ళు మేమేసాం మేమేసాం అంటున్నారు. ఈ ఏడు సెగ్మెంట్లో కూడా మరి ఎక్కడ చూసినా బెమ్మరథం పట్టారు వైఎస్ఆర్ పార్టీకి. ఓట్లు ఎక్కడికి వెళ్ళిపోయినా అర్థం అవ్వట్లేదు. ప్రతి కార్యకర్త కూడా అడుగుతున్నాడు, మేము ఓటేసాం మేము ఓటేసాం అంటున్నారు. మరి బీసీలు కానీ ఎస్సీలు కానీ మైనార్టీలు కానీ అందరూ కూడా మరి అందరూ కూడా మేమేసాం మేమేసాం. ఈ ఓట్లు ఏమైనాయో సస్పెన్షన్లో మరి ప్రతి వాళ్ళు కూడా పార్టీని నమ్ముకుని ఇవాళ ప్రతి వాళ్ళు కూడా ఓటు వేసామంటారు. కానీ ఓటు ఎక్కడికి వెళ్ళిందో అర్థం. ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారంటున్నారు. మరి అది ఏ విధంగా జరిగిందో కూడా మాకు అర్థం అవ్వట్లేదు. ఇవాళ ముఖ్యమంత్రి గారు నవరత్నాల పథకాలని అమలు చేసి ఈ రాష్ట్రంలో పేదల తలరాత రా మరి అందరికీ కూడా ధనికులుగా చూడాలని అమ్మఒడి కానించి నవరత్నాలు అన్నీ కూడా పేదలకు అందజేశారు. మరి అన్ని పథకాలు ప్రతి అకౌంట్లో వేశారు. కానీ మరి ఓట్లు అన్నీ కూడా పన్ని ఎక్కడికి వెళ్ళిపోయినా మాకు అర్థం అవ్వట్లేదు. కావున ఇవాళ ప్రజాస్వామ్యాన్ని అపహరణం చేశారు. మరి మోదీ గారు మీద ఈ ఎలక్షన్ కమిషన్ మీద మాకు అవమాన అనుమానం ఉందని చెప్పి నేను ప్రచార కమిటీ అధ్యక్షుడిగా చెప్తున్నాను.
అందరికీ నమస్కరించుకుంటూ రాజకీయాల్లో రాజమండ్రి పార్లమెంట్కి గూడూరు శ్రీనివాస్ గారు లాంటి వ్యక్తికి పోటీ చేయడం, వారికి ఐదు లక్షల వరకు ఓట్లేసి ప్రజలు ఆశీర్వదించడం జరిగింది. కానీ ఓటమి పాలు అయినా మరి డాక్టర్ గారు లాంటి వ్యక్తిని మరి రాజకీయాల్లోకి రావడం అనేది చాలా బహు అరుదు. ఎంచేతనంటే చక్కని డా ఒక డాక్టరు గతంలో రాజశేఖర రెడ్డి గారు ఒక డాక్టర్గా ఉండి ఆరోగ్యశ్రీ తీసుకొస్తే, ఈ డాక్టర్ గారు మరి ప్రజల్లో తక్కువ సమయం అయినా కూడా తిరిగి ఐదు లక్షల ఓట్లు తెచ్చుకొని తక్కువ కాలంలోనే ప్రజాభిమానం పొందగలిగారు. అయితే మరి ఇవాళ జరుగుతున్న పరిణామాలను ఒకసారి మనం ఈ ఓటమిని పరిశీలించుకున్నట్లయితే, అవాస్తవాల్ని ప్రజల్లోకి ఎన్నికైనటువంటి ఇప్పుడు ప్రభుత్వం ప్రజల్లోకి బాగా బలంగా తీసుకెళ్ళగలిగింది. అది ప్రజల్లో ఒక నమ్మిక కలిగింది. వాళ్ళు ఒక ల్యాండ్ టైటిల్ యాక్టే చూడండి, ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని జగన్ గారు మిస్యూజ్ చేస్తారు రాబోయే రోజుల్లో అని చెప్పి ప్రజల్లో తీసుకెళ్ళగలిగారు.